Smart Sound.
గారు చొరవ చూపించిన కారణంగా ఇది ఇవాళ రావడం జరిగింది.
పత్రికా సమావేశానికి ఇచ్చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు సోదరిమణులకు నా ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి మొన్న జరిగినటువంటి పట్టభద్రుల ఎన్నికల్లో వెంకయ్యనాయుడు గారు ఉపాధ్యాయుల మద్దతు కోరినప్పుడు మేము వారికి మేము మద్దతు ఇస్తాం సార్, కానీ మా ఉపాధ్యాయులకి అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యలు మీరు పరిష్కారం చేయడానికి మీరు మాట ఇవ్వాలని చెప్పి వారిని కోరడం, వారు బహిరంగ సభలో సుమారు తొంభై ఎనిమిది నవంబర్ పదహారు నాడు, తొంభై ఎనిమిది నవంబర్ ఇరవై నాడు గెజిటెడ్ నాన్ గెజిటెడ్ రెండు జీవోల్ని ఇవ్వడం జరిగింది. వాటిపైన నేటి వరకు కూడా పరిష్కారం కాకుండా న్యాయపరమైన వివాదాలతో ముందుకు వెళ్తూ ఉంది. మరి అటువంటి సందర్భంలో మేము వారిని కోరిన కోరిక మేరకు సర్వీస్ రూల్స్ మాకు కావాలి, అది కేంద్రంలో మీరు పట్టుబట్టి మాకు అందించాలని వారిని కోరాం. సిపిఎస్ ఉపాధ్యాయులు రెండు వేల నాలుగు తర్వాత ఉద్యోగాల్లో జాయిన్ అయిన వారికి కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ అనేది రద్దు చేయాలని కూడా వారిని కోరాం. అలాగే ఇన్కమ్ ట్యాక్స్ స్లాబ్ రేట్స్ పెంచడం కోసం కూడా వారిని కోరాం. మరి ఆ మూడు హామీల్లోని ఇటీవల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో వారు చర్చించి వారిని ఒప్పించి చనిపోతున్న కుటుంబాలకు రిలీఫ్ ఇవ్వడం కోసం పెన్షన్ గ్రాట్యుటీ సిపిఎస్లో, రిటైర్మెంట్ అయిన వాళ్ళకి సిపిఎస్ ఉద్యోగులకి గ్రాట్యుటీ క్యాబినెట్ ఆమోదం పొందింది. ఆ జీవో త్వరలోనే రాబోతా ఉంది. అదేవిధంగా ప్రధాన డిమాండ్ అయినటువంటి ఎన్నో ఏళ్లుగా రెండు రాష్ట్రాలకి సంబంధించి నాలుగు లక్షల మంది ఉపాధ్యాయులు ఉద్యోగులకు సంబంధించినటువంటి
ప్రతి టీచర్ యొక్క కల ఏదైతే ఉందో, ముఖ్యంగా పంచాయతీరాజ్ సంబంధించిన టీచర్స్
కాసేపు సరే.
వాళ్ళ యొక్క అందరి యొక్క సంకల్ప బలం కారణంగా అందరూ కలిసి వీటి కోసం పోరాటం చేయడం. గతంలో రెండు వేల తొమ్మిదిలో ప్రెసిడెంట్ వరకు వెళ్ళి ఆ రోజు ప్రతిభా పాటిల్ గారి దగ్గరికి ఏకీకృత సర్వీస్ రూల్స్ని, యూనిఫైడ్ సర్వీస్ రూల్స్ వెళ్ళటం, అవి తిరిగి వెనక్కి పంపించడం, వెనక్కి పంపించిన తర్వాత అనేక రకాలుగా న్యాయానికి సంబంధించిన చిక్కుల్లో ఇరుక్కొని అందరికీ ఇది అపరిష్కృతంగా ఉంటుంది, మిషన్ ఇంపాసిబుల్ అని చెప్పి అందరూ అనుకున్న తరుణంలో ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో తీర్మానం చేసి పంపించడం తర్వాత కేంద్రంలో ఉండే వెంకయ్య నాయుడు గారు దీని పట్ల పూర్తి చొరవ తీసుకొని ఈ ఏ విధంగా అయినా దీన్ని హోం శాఖ దగ్గర నుంచి ప్రెసిడెంట్కి పంపించి అలాగే పిఎంఓ దగ్గర పంపించి సంతకం చేసి పంపించాలని చెప్పి లక్ష్యంతో పనిచేయడం కారణంగా గత మూడు సంవత్సరాలు బట్టి ఫైల్ వెనకాల తిరగటం, అలాగే అనేక మంది న్యాయ కోవిదులు సలహాలు తీసుకొని ఈసారి ప్రెసిడెంట్ దగ్గరికి వెళ్తే తిరిగి రాకుండా చూసుకునే జాగ్రత్తలన్నీ కూడా తీసుకోవటం కారణంగా ఈరోజు అందరి కళ ఏదైతుందో ఆ కళ సాకారమయ్యే దిశగా సాకారమైంది. ఆ విధంగా ఏకీకృత సర్వీస్ రూల్స్ రావడం జరిగింది. దీని ద్వారా మొత్తం రాష్ట్రంలో ఉండే అన్ని టీచర్స్కి ఒకే రకమైన సర్వీస్ రూల్స్ వర్తించడం, అలాగే గవర్నమెంట్ సంబంధించిన ఉద్యోగుల యొక్క స్థాయి వీళ్ళకి రావటం, అలాగే వీళ్ళ యొక్క ప్రమోషన్స్, అలాగే మిగతా అనేక రకాల వెసులుబాట్లు వీళ్ళందరికీ కలగటం ఏదైతుందో ఇది నిజంగానే వీళ్ళందరికీ కూడా పండగ చేసుకునే రోజుగా మొత్తం టీచర్స్ యొక్క కుటుంబాలందరూ కూడా ఈరోజు నిజంగా పండగ చేసుకునే ఒక పర్వదినం. ఈ మొత్తం కార్యక్రమానికి పూర్తి కృషి చేసిన వ్యక్తి మన గాది శ్రీనివాస నాయుడు గారు. ఆయన గతంలో రెండుసార్లు టీచర్స్ ఎమ్మెల్సీగా గెలిపించడం ఏదైతుందో అది కూడా మరుపురాని విజయం. కనుక నా విజయంలో తప్పకుండా ఇది ఏకీకృత సర్వీస్ రూల్స్ తీసుకొచ్చిన తర్వాతే నేను హై స్కూల్స్లో ప్రవేశం పెడతానని చెప్పి శపథం చేయటం, ఆ విధంగా.